మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా దివ్యమైన రోజు. పండుగలు చూస్తూ ఉంటాం. పండుగల కంటే తెలుగుదనాన్ని, పదాన్ని, అక్షరాన్ని గౌరవించే రోజుగా చైతన్యరాజు ఏర్పాటు చేసిన ఈ ప్రాంతంలో శ్రీనివాస్ ప్రారంభం అద్భుత, పరమాద్భుతం. అలాంటి భాష సృష్టిలో లేదు. తెలుగు వాళ్ళమని పొగుడుకోవడం కాదు. ఈ మూలాన్ని బ్రహ్మ సంస్కృత కూడుకున్న వేదాన్ని ఉపయోగించి సృష్టి చేశాడని చెబుతుంది. సంస్కృతం కంటే సంస్కృతంలో లేని అక్షరాలు తెలుగులో మాత్రమే ఉన్నాయి. భాష ఏది అంటే తెలుగు భాష. కానీ కన్నడ కానీ, తమిళ కానీ, కానీ ఏ భాషలో లేని అక్షరాలు ఒక్క తెలుగు భాషలో మాత్రమే ఉన్నాయి. జాతి గర్వించదగ్గ కానీ పురాణ ఇతిహాసాల యొక్క అనువాదాలు కానీ.